హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు మనం మెత్తని పూరీలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసమని నేను ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నానండి. చక్కగా ఒకసారి కావాల్సినంత గోధుమ పిండి తీసుకొని అది బాగా కలిపేసుకోండి ఒకసారి చేతితో. ఆ తర్వాత కాస్తంత నేను పావు సేరు కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నానండి పిండి. అందులో కాస్తంత ఆయిల్, సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి అవి కూడా ఆ పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక సరిపడా వాటర్ వేసుకుంటూ మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. అలా మెత్తగా కలుపుకున్న పిండిని మనము ఉండలా చేసేసుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలండి. అప్పుడే పిండి మెత్తగా నానుతుంది. అలా కలిపేసుకున్నాం కదా, ఇక దీని మీద మూత పెట్టేసి మనం ఒక ఐదు నుంచి పది నిమిషాలు కంపల్సరీ పక్కకు పెట్టేసుకోండి. అలా పెట్టుకున్న పిండిని మనం ఐదు నిమిషాల తర్వాత తీసుకుని మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. తీసుకున్న ఉండకు తగ్గట్టుగా, అంటే మీరు చేసుకున్న ఆ ఉండకు తగ్గట్టుగా మీరు పూరి ఒత్తుకోవాలండి. మరీ పల్చగా ఒత్తకూడదు. అలా ఒత్తడం వల్ల పూరి బాగా కలిపి క్రిస్పీగా తయారవుతుంది, మెత్తగా రావు. కాబట్టి ఉండ సైజుని బట్టి మీరు పూరి ఒత్తుకోవాలి. చూడండి, ఇలా కాస్త మందంగా ఉందనుకోండి పూరీలు మెత్తగా వస్తాయి. ఇక ఇలా మనం తీసుకున్న పిండిని ఉండలు చేసుకున్నాం కదా, అలా ఆ ఉండలన్నీ కూడా మనం పూరీలా ఒత్తేసుకొని ఒకేసారి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒకదాని తర్వాత ఒకటి వెంటనే మనం కాల్చేసుకోవచ్చు. మనం పూరీలు ఒత్తుతూ కాలుస్తున్నాం అనుకోండి అటు ఇటుగా కాలుతాయి. కాబట్టి మనం పూరీలన్నీ కూడా ఒకేసారి చేసి పెట్టేసుకుంటే ఆయిల్ వేడెక్కగానే మనం వన్ బై వన్ ఒకేసారి మంచిగా కాల్చేసుకోవచ్చు. అందుకే నేను పూరీలన్నీ చేసేసుకున్నాను. ఇలా ఒకదాని మీద ఒకటి వేసేసుకున్నానండి. పొడిపిండి ఎక్కువగా వేసుకోవాలి, మీరు ఇలా వేసుకోకండి. అలవాటు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితేనే ఇలా చేసుకోవాలి. మీరు ఒక పేపర్ మీద వరుసగా వేసేసుకోండి. ఇలా నేను వేసుకున్నాను కాబట్టి వాటిని తిప్పి వేస్తున్నానండి. ఎందుకంటే ముందుగా చేసినవి అంటుకుపోతాయి కాబట్టి దాన్ని తిప్పి నేను కాల్చుకుంటున్నాను. ముందు చేసినవి ముందుగా కాల్చుకోవాలన్నమాట. ఇక నూనె బాగా వేడెక్కగానే నేను ఒక్కొక్క పూరి వేసేసుకొని అన్నీ వరుసగా కాల్చేసుకుంటాను. అయితే మనం కాల్చేసిన పూరీలు వేయడానికి మనం పిండి కలుపుకున్న గిన్నె ఏదైతే ఉందో అందులోనే వేసేసుకుందాము. శుభ్రంగా తుడిచి పక్కన పెట్టేసుకున్నాను. ఇక ఆయిల్ మాత్రం ఫస్ట్ బాగా వేడెక్కాలండి, అప్పుడే ఫస్ట్ పూరి కాల్చుకోవాలి. ఇక ఆయిల్ బాగా వేడెక్కగానే నేను ఫస్ట్ పూరి వేసేసుకున్నాను. చూడండి ఎలా పొంగుతాయో. ఫస్ట్ పూరి నుండి కూడా చాలా బాగా పొంగుతాయండి. ఇక వెంటనే మనం బాగా వేడెక్కి ఉంటుంది కానీ వెంటనే తిప్పేసేయండి, ఎక్కువసేపు ఉంచకూడదు, ఎందుకంటే కలర్ మారిపోతుంది. ఈ మాత్రం కాలితే సరిపోతుంది కాబట్టి మనం వెంటనే తిప్పేసుకోవాలి. ఇక రెండు వైపులా అలా కాల్చేసుకొని ఒక్కొక్క పూరిని మనం పక్కకు తీసేసుకుంటూ ఉండాలి. నేనైతే ఒక నాలుగైదు పూరీలు కాల్చి చూపిస్తున్నానండి, మీకు ఎలా పొంగుతాయో తెలియడానికి. నేను పూరీలన్నీ కూడా ఒకదాని మీద ఒకటి వేసుకున్నానండి. అంటలేదా అనుకుంటారు మీరు, మెత్తగా అయితే అంటుకుపోతాయి, మీకు టెన్షన్ వస్తుంది. కాబట్టి మీరు కంపల్సరీగా ఒక పేపర్ మీద విడివిడిగా వేసుకోండి. బాగా అలవాటు ఉన్న వాళ్ళైతే అలా చేసేసుకుంటారు కాబట్టి నేను అలా చేశాను. పూరి చూసారా ఎంత చక్కగా పొంగిందో, అలా పొంగాలండి, అప్పుడే మెత్తగా ఉంటాయి. ఎక్కువగా కాల్చేశారనుకోండి వాటికి క్రిస్పీనెస్ వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువగా కాల్చకండి. రెండు వైపులా అటు ఇటుగా కాల్చేసుకొని వెంటనే తీసేసుకోండి.
మనం ఆయిల్లో వేయగానే పూరీని ఒకసారి ఆ వేడి ఆయిల్ అంతా పైన కూడా పడేలా మనం కలుపుకోవాలండి. అప్పుడే పైన కూడా కాలి చక్కగా పొంగుతుంది పూరి. చూసారా ఎంత చక్కగా కాలుతున్నాయో. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కాల్చేసుకొని మనం గిన్నెలోకి తీసేసుకోవాలి. నేనైతే మొత్తం అన్నీ కాల్చేసుకున్నాక మీకు మళ్ళీ చూపిస్తానండి. చూడండి పూరీలు ఎలా పొంగుతున్నాయో, అన్నీ పొంగుతాయండి. అలానే కంపల్సరీ మీరు కలిపాక పిండి ఒక ఐదు నుంచి పది నిమిషాలు పక్కకు పెట్టేసుకున్నారనుకోండి, కాస్త మందంగా ఒత్తుకున్నారనుకోండి, పూరీలు అన్నీ కూడా చక్కగా పొంగుతాయి. ఇక పూరీలన్నీ కాలాక మీకు చూపిస్తాను. పూరీలన్నీ చక్కగా కాల్చేసుకున్నాను. ఇక నూనె పక్కకు పెట్టేసి మనం పూరీల వైపు వచ్చేద్దాం. చూసారా ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఈ మాత్రం కాలితే సరిపోతుందండి, అప్పుడు పూరీలు మెత్తగా ఉంటాయి. ఇక ఇలా కాల్చుకున్న పూరీల్లోకి ఏ కర్రీ అయినా సరే సూపర్గా ఉంటుందండి. అలాగే పచ్చడి కూడా చాలా బాగుంటుంది. టమాటా పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా నా వీడియోస్లో ఉంది. నేనైతే చికెన్ వేసుకున్నానండి. మా ఇంట్లో చికెన్ ఉంది, మార్నింగ్ చేసింది, నైట్ పూరీలు చేశాను. పూరీలు కాల్చేటప్పుడు కరెంట్ పోయిందండి, అందుకే కాస్త డిమ్గా వచ్చింది నేను పూరీలు కాల్చేటప్పుడు. చూసారు కదా, ఇలా పూరీలు తీసుకుని ఒత్తుగా కలుపుకొని అలా ముక్కలు తుంపుకొని తింటూ ఉంటే ఆ మజాయే వేరండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thanks for watching.